గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ వివేకానంద మోనప్పచారి గురు మహారాజుకి జై. అతని పాదాలకు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి నేను ఎక్కడ చూసినా భజనలే మాకు తప్ప, మాకు భజననే మాకు ప్రాణం. ఎక్కడ భజనలు పాటలు ద్వారానే ఎక్కువ పోతుంటాం కాబట్టి ఈ ఎప్పుడు భజనలు భజనలు చేస్తుంటాయి. భజనలతో పాటు ఈ గురు సంప్రదాయం ఈ అచలం తెలుసుకుంటే ఎంత బాగుంటుందని ఒకసారి మా అయ్యగారు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము అనుకున్నాం, గురువు గురువు అంటాడు ఎప్పటికీ ఏం దబ్బా ఇది అని నాకు కూడా అది అనిపించింది మాకు. అరే సరే చూద్దాం ఒకసారి మా తాతగారు కూడా, ఎందుకంటే మా తాతగారు కూడా గురు సంప్రదాయంలో ఉన్నాడు కాబట్టి అప్పుడు కూడా మేము ఏదో ఈ పొద్దున్న లేస్తే ఏం ముచ్చట పెడతారా అని అట్లా అనిపించింది మాకు. పని పాటలు వీళ్ళకి ఏం పని పని ఏం లేనట్టు వీళ్ళకు వచ్చి ఊరికే అదే ముచ్చట చెప్తారా అని అలా అనిపించింది మాకు. నేను బాగా చూస్తాం. ఒకసారి అయ్యగారు వచ్చి, ఏమైనా సీను మీరు ఇంత పాటలు పాడతారు, ఇంత మంచి కళాకారులు మీరు, మళ్ళీ మీ గ్రామంలో ఇంత ఇంత మంచి ఎవరు చూస్తే భజనలు బాగా చేస్తారు కాబట్టి కనీసం మన ఏమైనా మీరు గురు సంప్రదాయం గురించి ఏమైనా మీరు అనుకున్నారా, ఏమైనా తెలుసుకున్నారా అనుకున్నారు. మాకు తెలియదు అప్ప, మాకైతే ఏం తెలియదు. మా తాన షాబాద్ల ప్రతి పౌర్ణానికి గురు పూజ ఉంటుంది, ఒకసారి మీరు రండి అని మా అయ్యగారు మళ్ళా సరే అన్నట్టు, సరే అప్ప అందరం వస్తాం మళ్ళీ సరే ఒకసారి భయన కనుక వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నది ఏంటంటే, అయ్యగారు ఇంత మంచి చెప్తుంటే పంతు మన అయ్యగారు మనకు గురుని ఎట్టు ఉండాలి, ఏ విధంగా ఉండాలి, మన ఈ వచ్చినందుకు మన ఈ మానవ జన్మ పుట్టినందుకు మరి ఏమున్నాయి మళ్ళీ కథ అని అది తెలుసుకోవాలని ఆ బాధ్యత మా గురువారు చెప్పారు కాబట్టి ఎట్లయినా సరే మన గురుత అప్పతన తీసుకోవాలని బోధ తీసుకోవాలని ఒకటే గట్టి నిర్ణయం తీసుకున్నా. ఇంక కొంతమంది ఇంక ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా వచ్చేవారు ఉన్నారు. ఆ తర్వాత మా బాలయ్య గారు ఆయన కూడా తీసుకున్నారు కాబట్టి మరి అదేవిధంగా ఇంకా వచ్చిన వాళ్ళు కూడా తీసుకోవాలి కాబట్టి అదేవిధంగా మరి గురువుకు మరి ఏ విధంగానైతే గురువుకు సేవ చేసుకోవాలని కోరుకుంటూ, ఎటువంటి గురునాథుడే నా జీవన చరితాత్ముడే చాలా దయగల్ల పరమాత్ముడే, శిష్యాయుటు రమ్మని ఏకాంతమున బిలసి ఎటువంటి గురి తెలుపేనే నాకు నిజమైన గురి తెలుపేనే నాకు నిజమైన గురి తెలుపేనే, ఎటువంటి గురునాథుడే నా జీవన చరితాత్ముడే చాలా దయగల్ల పరమాత్ముడే, సాధులగను మన్నడే వారి సేవలు జయుమన్నడే వారి సేవలు జయుమన్నడే, సాధు సత్పురుషుల సేవలు చేసితే బాధలు లేవన్నడే నా జీవన చరితాత్ముడే, చాలా దయగల్ల పరమాత్ముడే. మూడు గుణములు గనుమన్నడే, ఆరు గుణములు విడుమన్నడే, ఆ మూలము గనుమన్నడే. 6 3 9 ఆ గురుదేవున కరుపించి, 6 3 9 ఆ గురుదేవున కరుపించి ఆరతులివు మన్నడే, మంగ లారతులివు మన్నడే, నా జీవన చరితాత్ముడే. బయలును గనుమన్నడే, ఆ బయలే నిర్భయలన్నడే, ఆ బయలే నిర్భయలన్నడే. బయలు నిర్భయలు ఆ పంచాక్షరి మఠములో, బయలు నిర్భయలు ఆ పంచాక్షరి మఠములో సంతోషపడు మన్నడే, నా జీవన చరితాత్ముడే, చాలా దయగల్ల పరమాత్ముడే. మరి ఈ విధంగా మన గురువులకు ఎప్పుడు సేవ చేసుకుంటూ మరి ఇంతటి అవకాశం ఇచ్చిన మా గురువారులకు, మా వివేకానంద monappa గురుమారాలకు పాదాలకు మళ్ళీ విన్నవించుకుంటూ మరి ఇక్కడ వచ్చినట్టు భక్తాదులందరికీ, మా అన్నలందరికీ, మరి మా కమల్ రెడ్డి పటేల్కు, మరి ఇక్కడ వచ్చే అన్నలకు, మా పటేల్ ఉన్న పటేలు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంతో ముగిస్తున్నాం. అందరికీ జై గురు, జై గురు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సానసగోత్ర కలశాంబుది పూర్ణచంద్రం మనుబ్రహ్మ నిర్గుణానంద అప్పబ్రహ్మ గురుపాద కమలామృత పానభృంగం శ్రీ నిర్గుణానంద అప్పబ్రహ్మ శ్రీ నిర్గుణానంద శ్రీ వివేకానంద మోనప్పాచార్య సద్గురుం భజామ్యం. అయితే మనం ఈ బోధలోనికి ఎందుకు వస్తామంటే, ఇది ఎందుకు తీసుకునాలంటే ఒక చిన్నది ఉన్నది. గత జన్మ భిన్నమై ఘట జలంబులు బోను నిండు బారుండనయ ఎండబోవు ముగురు భగ్నంబైన ముఖ బింబములు బోవు తైలమణిగిన దీప్తి దాతిబోవు నటువలే సంరాక్ష గాత్మై బోయిన అది బోవా తత్పజ లక్షణం అది నేనని ఎరుక అది ద్రష్ట చైతన్యం వెరుక అది ఉండి ఉండి లేచే అది ఏటో బోవును గాని నిరతాము జగములు మీరిన ఉండిన లేనిది విరతము లేకను అది బోవాత్వత్వజలక్షమం అంటే గత భిన్నమైన దా ఘటజలంబులు బోవు అంటే నిండు కుండల నీళ్ళు పోసినాం. అయితే దానికి చిన్న రంధ్రం పడ్డా కూడా కారిపోతుంటాయి. అయితే మన జీవితం కూడా ఎట్లుందంటే మనం వచ్చినామంటే రోజు రోజుకు ఇది క్షీణించిపోయేది, ఉండేది కాదు. అయితే నిండు బారుండనయ ఎండబోవు అయితే చీకటి పడ్డది. చీకటి వచ్చినాక మనము వస్తువు వెతకాలంటే ఏముంటుందంటే మనకు దొరకది. అయితే ఆ సూర్యుడి కాంతి ఉన్నప్పుడే మనం ఏదైనా చూసుకోవాలి. అంటే సూర్యుడు అంటే అక్కడ సూర్యుడు కాదు, ఇక్కడ గురుమూర్తి. ఈ గురుమూర్తిని మనం దరిచేరినప్పుడు, ఈ గురువును చేరినప్పుడు మనం ఏది తెలుసుకునాలి, మనం ఏది తెలుసుకుంటే మన జన్మ సార్థకమవుతుంది, మళ్ళీ తిరిగి జన్మ రాకుండా ఉంటామో అది తెలుసుకున్నాలంటే గురువు కావాలి. ముగురు భగ్నంబైన ముఖ బింబములు బోవు అయితే నిండు ఒక భగవానిలా నిండుగా నీళ్ళు పెడితే అందులో మనం నీళ్ళు కదలకున్నప్పుడు అయితే మనం ఇట్లా ముఖం చూసుకుంటే మన ప్రతిబింబం మంచిగా కనబడుతుంది. అదే దాన్ని ఆ షేక్ అయింది కదిలింది అనుకో మన ముఖం అనేది మనకు స్పష్టంగా కనబడది. అయితే అది తైలమణిగిన దీప్తి దారిబో అంటే ప్రమిద నిండా నూనె పోసినాం అక్కడ, అది ప్రమిదల నూనె ఉన్నంతసేపు అది వెలుగుతుంది. అది అయిపోయింది అనుకో అదేమవుతుంది, కొండెక్కిందో ఏదో అంటాం. అయితే మనము కూడా ఈ జీవితం మన ఈ జీవుడు శరీరంలో జీవుడు ఉన్నంతసేపు ఇది ఎల్లకాలం ఉంటుంది కాదు. ఇప్పుడు ఒక గంట సేపటికి పోయేది తెలియదు, క్షణంలో పోయేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు. మనం ఈ విధంగా ఉన్నప్పుడే గురువును చేరి మనం గురువు దగ్గర మన ఈ విద్య నేర్చుకొని మన జన్మ సార్థకం చేసుకోవాలని కోరుకుంటూ జై సద్గురునాథ మహారాజ్కి జై.
జై సద్గురునాథ మహారాజ్ की జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సనాతన గోత్ర కలిశామృతి పూర్ణచంద్రం శ్రీమయా బ్రహ్మ నిర్గుణానంద అపబ్రహ్మ మనసా సద్గురుం భజామ్యం. గురుపాద కమలామృత ప్రాణభృంగం శ్రీ విశ్వబ్రహ్మ సముద్ర వివేకానంద మౌనప్పచార్య సద్గురుం భజామ్యం. జలజ పత్రమునందు సలిలమంటనియట్టు అద్దమందున రూపమంటనట్టు బురదయా కుమ్మరి పురవు కంటని అట్టు నార్జంబు జివ్వకు అంటనట్టు భువి చింత పండుపై బొబ్బరంటని అట్టు బహుచల్లలో వెన్నగలిగినట్టు చిత్రభానునకు చీకటంటనట్టు ఆకాశమునకు వాయు అంటనట్టు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన్నాద శ్రీ జగన్నాథ మద్గురో శ్రీ జగద్గురో మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకాయ చక్షురున్మీలితమేన తస్మై శ్రీ గురవే నమః. స్థావరం జంగమం వ్యాప్తం యతి కించిత్ చరాచరం పదం దర్శితమేన తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం యాపితం సర్వం త్రైలోక్యం సచరాచర అసిద్ధం దర్శితమేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సనాతన గోత్ర కలిశాంబుతి పూర్ణచంద్రం శ్రీ మనోబ్రహ్మ గురుపాద కమలామృతపాన భృంగం శ్రీ విశ్వబ్రహ్మ శాంతాదయ సముద్రం శ్రీ వివేకానంద మోనప్పచార్య సద్గురు భజామ్యహం.
జై సద్గురు మహారాజ్ కి జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను మా గురువుగారి దగ్గర, అయినా మా నాన్నగారే నాకు గురువు. మా నాన్నగారి దగ్గర నేను గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర అంటే గురువు విష్ణు ఈశ్వరుడు బ్రహ్మ వీళ్ళందరికన్నా ఎక్కువైన గురువు అని అంటుండ్రు. ఎందుకబ్బా అని నాకు చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన ఉండేది. ఆ ఆలోచనతోని నేను వాళ్ళు చెప్పిన మాటల ద్వారా అవి విని గురువు అందరికన్నా ఎక్కువ కనుక ఆయన ఆజ్ఞను సారంగా తెలుసుకొని నేను ఈ గురు సాంప్రదాయంలో ఉండి నా యొక్క జన్మను తరించుకోవాలని నేను తీసుకున్నాను మా నాన్నగారి దగ్గర గురువు. జై సద్గురు మహారాజ్కి జై.
జై సద్గురునాథ మహారాజ్ की జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహ.